మీ బిడ్డకు సైనికులుగా మీరే కదల.
జెండలు జత కట్టడమే మీ
మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది
అన్న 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 వెహికల్ పోతే వెనక్కి రాని, వెనక్కి రావాలా, వెనక్కి రావాలా, నాయకుడు వెనకాల. నా లారీ వెనక్కి రాని, లారీ వెనక్కి రాని.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వెంటనే రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను.
పాట లాపు, పాట లాపు, పాట లాపమ్మా, పాట లాపు. మెడికల్ కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం రద్దు చేయాలి మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ.
జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్, జై జగన్. ఆ వెనకున్న
Okay okay sir okay.
స్పందన చాలా ఎక్సలెంట్ గా ఉంది. మన కమలాపురం నియోజకవర్గంలో దగ్గర దగ్గర అరవై వేల పైచీలకు సంతకాలు పూర్తి కావడం జరిగింది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావచ్చు, మిగతా పార్టీ వాళ్ళు కూడా దానిలో పాల్గొన్నారు. సో కాబట్టి ఖచ్చితంగా స్పందన చాలా బాగుంది. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి పదహారు అంటే అధికారంలో ఉండి పదహారు సంవత్సరాలు అయింది. ఒక్కటంటే ఒక నూతన మెడికల్ కాలేజ్ కూడా తీసుకురాలేదు. దాన్ని బట్టి మనందరికీ అర్థమైపోతుంది చంద్రబాబు నాయుడు గారికి ప్రజల యొక్క ఆరోగ్యం పట్ల, ప్రజలకు ఒక విద్య పట్ల ఎటువంటి ఇంట్రెస్ట్ ఉందనేది మనందరికీ అర్థమైపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఉన్నటువంటి ఐదు సంవత్సరాల కాలంలోనే పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొస్తే అన్నిటి కూడా ప్రైవేటీకరణ చేయాలని ట్రై చేస్తున్నారు. సో దాంట్లో భాగంగా ఒక బాధ్యత గల ప్రతిపక్ష పార్టీగా వైఎస్ఆర్సీపీ పార్టీ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం మొదలు పెడితే దగ్గర దగ్గర కోటి సంతకాల కోసం తలపెడితే దగ్గర దగ్గర కోటి ఇరవై లక్షల పైచీలకు సంతకాలు రావడం జరిగింది. ఇవాళ మన జిల్లా కార్యాలయం నుంచి ఆ పేపర్స్ అన్ని కూడా మన రాష్ట్ర కార్యాలయం, కేంద్ర కార్యాలయానికి పంపించడం జరుగుతుంది. వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి తెలుగుదేశం పార్టీకి ప్రధానంగా సూటి సవాల్, ఊ అంటే ఆ అంటే టెక్నాలజీ కనిపెట్టిన చంద్రబాబు నాయుడు గారు అదే సెల్ ఫోన్ ఉపయోగించి ఐవీఆర్ఎస్ కాల్ ద్వారా మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ మంచిదా కాదా అని అడిగే దమ్ము ధైర్యం చంద్రబాబు నాయుడు గారికి ఉందా అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి సూటి సవాల్. రెండోది వచ్చేసి మాట మాట్లాడితే డబుల్ ఇంజన్ సర్కార్, డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్తున్నారు. డబుల్ ఇంజన్ సర్కార్ ద్వారా ఈ రాష్ట్రానికి ఎంత డబ్బులు తీసుకొచ్చారు?
ఆంధ్రుల హక్కు why- Vizag steel అంటారు, దాన్ని ప్రైవేటీకరణ ఒక పక్క జరుగుతుంది. సంవత్సరానికి ఒక వెయ్యి కోట్ల రూపాయలు తీసుకొస్తే కేంద్రం నుంచి, ఈయన దగ్గర డబ్బులు లేవు, నేను బికారిని అంటున్నాడు, సరే డబుల్ ఇంజన్ సర్కార్ అంటున్నాడు, కేంద్రం దగ్గర నుంచి ఒక వెయ్యి కోట్ల రూపాయలు తీసుకురాలేకపోయినాడా? ఈ ఈ డబుల్ ఇంజన్ సర్కార్ డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్తూ ఈ రాష్ట్రానికి మరింత ట్రబుల్, బ్రహ్మాండమైన స్పందన ఉంది. సో కాబట్టి ఈరోజు ఈ కార్య కార్యక్రమంలో కూడా వేలాది మంది కార్యక్ర కార్యకర్తలు కావచ్చు, లీడర్లు కావచ్చు పాల్గొంటున్నారు. ఎవరైతే మా వైఎస్ఆర్సీపీ లీడర్లు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, లేకపోతే పాల్గొన్న వారందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. వారి కృషి లేనిదే రెండు నెలల్లో అక్టోబర్ పదో తారీఖు స్టార్ట్ చేసినటువంటి కార్యక్రమం దగ్గర దగ్గర కోటి సంతకాలు పైన సేకరించడం అంటే వారి గొప్పతనం చాలా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ వారందరికీ కూడా ధన్యవాదాలు. కార్యక్రమం పాల్గొన్న వారందరూ ధన్యవాదాలు.